ఒకే దేశము ఓకే చట్టం సాధ్యమా? ఉమ్మడి పౌరస్మృతిపై దేశంలో మళ్ళీ చర్చలు జరుగుతున్నప్పుడు ఒక దేశానికి రెండు చట్టాలు కావాలంటూ ప్రధానమంత్రి సూటిగా ప్రశ్నించడం, ఒకే కుటుంబంలో ఇద్దరు వ్యక్తులకి రెండు నిబంధనలు పెడితే దేశం ఎలా ముందుకు వెళ్తుందని నిలదీశారు. ఈరోజు దీని గురించి ఒకసారి మంచి ఏంటి చెడు చూద్దారు. ఈ పరిణామంతో అసలు ఉమ్మడి పౌరస్మృతి అంటే ఏమిటి, అది అమలు చేయడం వల్ల ఏమవుతుంది, అనుకూల వర్గాలు ఏమంటున్నాయి, ప్రతికూల వాదనలు ఏమంటున్నాయి చూద్దాం. రాజ్యాంగంలోని ఆర్టికల్ 44 భారత పౌరుల అదే రాజ్యాంగం హక్కులు వర్సెస్ ఆర్థిక సూత్రాలను చూస్తే, రాజ్యాంగం ఆర్టికల్ 44 భారత పౌరులందరికీ ఒకే చట్టం వర్తించేలా యూసీసీ రూపొందించడానికి ప్రభుత్వం ప్రయత్నించాలని పేర్కొంది. రాజ్యాంగం ఆర్టికల్ 37 ప్రకారం ఆర్థిక సూత్రాలలో ఉన్న నిబంధనలు దేశ పరిపాలనలో ప్రాథమికమైనది. ఈ సూత్రాలను వర్తింపజేయడం ప్రభుత్వ విధి అని స్పష్టం చేసింది. అయితే యూసీసీ అనేది ఆదేశిక సూత్రాల్లో ఒకటిగా ఉంది తప్ప రాజ్యాంగం ఇచ్చిన హక్కు కాదు. అందుకే స్వాతంత్రానంతరం యూసీసీ అమలు చేయడానికి కొన్ని ప్రయత్నాలు జరిగినా అమల్లోకి రాలేదు. పర్సనల్ లా అనేది మత సంప్రదాయాల విశ్వాసానికి సంబంధించినది కావడంతో వారి మనోభావాలు దెబ్బతీసేలా యూసీసీ తీసుకురావడం అంత సులభం కాదన్న వాదన కూడా ఉన్నాయన్నమాట. ఈ విషయం గురించి మనం చూద్దాం. ఉమ్మడి పౌరస్మృతి అమల్లోకి తేవడంలో ఎన్ని అనుకూలతలు ఉన్నాయో అన్నీ ప్రతికూలతలు కూడా ఉన్నాయి. దేశంలో ముస్లింలు అభద్రతాభావం పెరిగిపోనున్నదని ప్రధాన ఆందోళన. అటు హిందువుల్లో కూడా వ్యతిరేకత వచ్చే అవకాశాలు ఉన్నాయని అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే నాగాలాండ్, మేఘాలయ, మిజోరాం వంటి ఈశాన్య రాష్ట్రాల్లో హిందూ చట్టాల్లో కూడా తేడాలు ఉన్నాయి. 200కు పైగా ఆదివాసీ తెగలు తమ సొంత సాంప్రదాయ చట్టాలను అనుసరిస్తున్నారు. ఈశాన్య ప్రాంతాల్లో చాలామంది ప్రాంతాలు 200 పైగా ఆదివాసీలు. అనుకూలం ఏంటంటే రాజ్యాంగంలోని లౌకిక స్ఫూర్తిని అమలుగా కులం, మతం, ప్రాంతం, వర్గము, లింగ భేదం లేకుండా దేశవ్యాప్తంగా పౌరులందరికీ ఒకే చట్టం అమలై జాతీయ సమగ్రత దోహదపడుతుంది. ఇది అనుకూలం అంట. ప్రస్తుతం దేశంలో అమలు ఉన్న మతపరమైన పర్సనల్ చట్టాలు కాలం చెల్లిపోయినవి. ఉమ్మడి పౌరస్మృతి వస్తే అవన్నీ రద్దు అవుతాయి. పర్సనల్ చట్టాల్లో స్త్రీ పురుష వివక్ష ఎక్కువగా ఉంది. ముస్లిం పర్సనల్ లా ప్రకారము పురుషులు 4 పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. యూసీసీ వస్తే ఇలాంటి వివక్ష పోయి స్త్రీ పురుష సమానత్వం సాధ్యమవుతుంది. చైనాను దాటేసిన ప్రపంచ జనాభాలో నెంబర్ 1 స్థానాన్ని చేరుకున్న భారతదేశము జనాభా పెరుగుదల వల్ల కలిగే దుష్ప్రభావాలను అరికట్టడానికి, అన్ని మతాల్లోని చిన్న కుటుంబాలను ప్రోత్సహించడానికి ఈ చట్టం వీలవుతుంది. సుప్రీంకోర్టులో తీర్పులు చెప్పడం సులభం అవుతుంది. భిన్న మతాచారాలకు సంబంధించిన కేసులు వచ్చినప్పుడు తీర్పుల్లో విపరీతమైన గందరగోళం నిలబడుతుంది. అత్యున్నత న్యాయస్థానం ఎన్నో సందర్భాల్లో స్పష్టం చేసింది. యూసీసీ ఆవశ్యకత గురించి పలుమార్లు వ్యాఖ్యానం కూడా చేసింది. దీన్ని వీలైనంత త్వరగా తీసుకురావాలని కేంద్రానికి పలు కేసుల సందర్భంగా సూచన కూడా చేసింది సుప్రీంకోర్టు.
ప్రతికూలతలు ఏంటో చూస్తే ఉమ్మడి పౌరస్థితిని ముస్లిం సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. తమ మీద జరిగే మత సాంస్కృతిక దాడిగా భావిస్తుంది. బీజేపీ మైనారిటీ వ్యతిరేక విధానాలను అనుసరిస్తుందన్న భావన ఇప్పటికే ఉంది. యూసీసీ కూడా తీసుకువస్తే దేశంలో ఘర్షణకు చాలా దారితీసే అవకాశాలు ఉన్నాయని చెప్పుకుని వస్తున్నారు. ఉమ్మడి పౌరస్థితిని రూపొందించడంలో సవాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని, పెళ్లి, విడాకులు, ఆస్తి హక్కులు, భరణాలు వంటి వాటిపై ఏ మత ప్రాతిపదిక నిర్ణయాలు తీసుకుంటారన్నది అతిపెద్ద సమస్యగా మేధావర్గం భావిస్తున్నారు. యూనిఫామ్ సివిల్ కోడ్ని తీసుకురావడం కోసం 2016లో మోడీ ప్రభుత్వం ప్రయత్నాలు చేసింది. అప్పట్లో ఏర్పాటు చేసిన 21వ లా కమిషన్ దీన్ని తీసుకురావడం ఏమాత్రం వాంఛనీయం కాదని నివేదిక ఇచ్చింది. అప్పుడున్న పరిస్థితులకి ఇప్పటికీ పెద్ద తేడా ఏమీ రాలేదు. రాజ్యాంగంలో ఆర్టికల్ 20 ద్వారా సంక్రమించిన మత స్వేచ్ఛ, మైనారిటీ హక్కుల్ని పరిరక్షించే ఆర్టికల్ 29 యూసీసీ అడ్డంగా మారుతుందట. బ్రిటిష్ పాలకులను కూడా అబ్బురపరిచిన భిన్న మొత్తంలో ఏకత్వం మన దేశం సొంతం. యూజీసీ తీసుకువస్తే సమాజంలో ఆ వైవిధ్యం దెబ్బతింటుందన్న ఆందోళన కూడా ఉన్నాయన్నమాట. షాబానో కేసుతో మలుపు తిరిగింది. రాజ్యాంగం రచించిన సమయంలోనే ఉమ్మడి పౌరస్మృతి ఉండాలని అప్పటి నాయకులు గుర్తించారు. రాజ్యాంగం రచించిన సమయంలోనే ఉమ్మడి పౌరస్మృతి ఉండాలని అప్పటి నాయకులు గుర్తించారు. భవిష్యత్తులోని దేశవ్యాప్తంగా ఒకే చట్టం తీసుకురావాలని, అయితే ఇది నిర్బంధంగా కాకుండా స్వచ్ఛందంగా అమల్లోకి వస్తే బాగుంటుందని భారత రాజ్యాంగ నిర్మాతలు బాబాసాహెబ్ అంబేద్కర్ అభిప్రాయపడ్డారు కూడా. మైనార్టీలు తిరుగుబాటు చేసే విధంగా ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా ఆయన అప్పట్లోనే వ్యాఖ్యానించారు. ఆ తర్వాత యూసీసీ తీసుకురావడానికి ప్రభుత్వాలు పెద్దగా ప్రయత్నం చేయలేదు. 1985లో షాబాను కేసుతో యూసీసీ ఆవశ్యకత ఉందన్న అభిప్రాయం బలంగా వచ్చింది. మధ్యప్రదేశ్ చెందిన షాబాను అనే ముస్లిం మహిళ 40 ఏళ్ళ వైవాహిక జీవితం తర్వాత 3 సార్లు తలాక్ చెప్పి తనకు విడాకులు ఇచ్చిన భర్త నుంచి భరణం కోరుతూ కోర్టుకు ఎక్కారు. సుప్రీంకోర్టు కూడా ఆమెకు జీవభృతి చెల్లించాలని తీర్పు చెప్పింది. అయితే అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్న రాజీవ్ గాంధీ సర్కారు ముస్లిం మహిళల చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించింది. ఈ చట్టం ప్రకారం ముస్లిం మహిళలకు విడాకులు ఇచ్చిన భర్త భరణం ఇవ్వనక్కర్లేదు. ఇలా పర్సనల్ చట్టాలను సంక్లిష్టత వ్యవస్థను ఆయుధంగా చేసుకుని బీజేపీ ఉమ్మడి పౌరసత్తులు అమల్లో తీసుకురావాలని గట్టిగా పట్టుబడుతుందని. మన దేశంలో గోవాలో మాత్రమే ఒకే చట్టం అమలవుతుంది. 1867లో పోర్చుగీస్ సివిల్ కోడ్ అమల్లోకి వచ్చింది. మన దేశంలోని గోవాలో ఒకే చట్టం అమలవుతుందన్నమాట. ఎందుకంటే గోవా అనేది పోర్చుగీస్ ఆధీనంలో ఉంది కాబట్టి. 1867లో పోర్చుగల్ సివిల్ కోడ్ అమల్లోకి వచ్చింది. అది ఇప్పటికీ కొనసాగుతుంది. ఆ రాష్ట్రం మాత్రం అన్ని మతాలకు ఒకే చట్టం అమల్లో ఉందన్నమాట. ఒక గోవాలోనే ఒకే చట్టం ఉంది. మిగతా అన్ని ప్రాంతాల్లోని ఉమ్మడి పౌరస్థితి అమల్లోకి రావాలని బీజేపీ ప్రభుత్వం కోరుకుంటుంది. అది ఎప్పుడు వస్తుంది అనేది భవిష్యత్తు వీడియోలో చర్చిద్దాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.